Hallelujah, praise the lord అండి. అందరికీ వందనములు. ఎలా ఉన్నారు? బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ఈరోజంతా మీ పనులలో, ప్రయాణాల్లో క్షేమమును దయచేసిన దేవునికి, అలాగే అన్నింటికీ మించి మనకు సంతోషాన్ని, ఆనందాన్ని, రక్షణ అనుభవం దయచేసిన దేవుడికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదామా? మీరు ప్రార్థనలో ఏకీభవిస్తున్నప్పుడు ఉదయ ప్రార్థన, సాయంత్రం ప్రార్థన, అలాగే ఈరోజు జీవాహారం వింటున్నప్పుడు అది మీ యొక్క ఆత్మకు మేలును కలిగిస్తున్నట్లయితే దయచేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన అవసరతలు కామెంట్ చేయండి. నేను సాధారణంగా చెప్పను ఈ విషయము, కాకపోతే మంచిని ప్రోత్సహించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటున్నారు. కాబట్టి మనము దేవుని వాక్యములు ప్రోత్సహించుకోకపోతే ఇంకా వేటిని ప్రోత్సహిస్తామండి? లోకంలో ఎటు చూసినా చెడు విస్తరించి ఉంది, చెడును ఎక్కువగా వ్యాపింపజేస్తున్నారు. కాబట్టి మనము దేవుని బిడ్డలుగా ఉన్నవారమైన మంచి విషయంలో కొందరికి షేర్ చేస్తే దేవుని ఆశీర్వాదం అనుకుంటుంది, దేవుని పనిలో పాలు పంచుకున్నట్లు కూడా ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. Thank you all. ప్రతి ఒక్కరికి వారి వారి జీవితంలో ఏదో ఒక పెయిన్, ఏదో ఒక విషయంలో వెంటాడుతూ ఉంటుంది. కొందరికి ఆర్థిక సమస్యలైతే, కొందరికి అనారోగ్య సమస్యలు, కొందరికి శారీరక సమస్యలు అయితే, కొందరికి మానసికమైనటువంటి సమస్యలు. ఇటువంటి పరిస్థితుల గుండా ప్రతి ఒక్క మనిషి, ఏ మనిషి అతీతమైన వాడు కాదు. ఎంత చెట్టుకు అంత గాలి. ఎవరి స్థితిగతులను బట్టి వారికి ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో ఒక పెయిన్ భరిస్తూ ఉంటారు. అటువంటి ఒక నేరో సిచ్యువేషన్ మీ జీవితంలో వచ్చినట్లయితే, ఒక ఇరుకు పరిస్థితి వచ్చినట్లయితే, ఆ యొక్క నొప్పి, ఆ యొక్క బాధ దేవునికి మిమ్మల్ని దగ్గర చేసేదిగా ఉండాలి, కానీ దూరం చేసేదిగా ఉండకూడదు. ఆ యొక్క నొప్పిని, ఆ యొక్క బాధను తెలియజేయడానికి దేవుని దగ్గర మోకరిల్లి ఎలుగెత్తి ఏడవండి. ఎంతగా ఏడవాలంటే మీ మూలుగు పరలోకము కాదనకుండా వినేంతగా ఉండాలి. మీ మూలుగు సాతాను నరకము భరించలేనంత గొప్పదిగా ఉండాలి. దేవుని యొక్క సమాధానమును త్వరపెట్టునదిగా ఉండాలి. యెరూషలేము వీధుల్లో భిక్షమెత్తుకుని కూర్చున్నటువంటి ఆ భిక్షగాళ్ళు ఏ విధంగా ఎలుగెత్తారండి? రే గుడ్డివారా, నోరు మూసుకో, నోరు మూసుకోండి అని పక్కన వాళ్ళు అన్నప్పటికీ, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు, మమ్మల్ని కరుణించని వారు మందరించే కొద్దీ మరీ ఎక్కువగా కేకలు వేశారు. దేవుడు వాళ్ళని దాటి వెళ్ళలేకపోయాడు. ఆ విధంగా మన కేక, మన ప్రార్థన, మన నొప్పి మనకు ఆశీర్వాదంగా ఉండాలి. అది దేవుని బిడ్డలంగా మనము అనుభవించినప్పుడు ఆ గొప్ప అనుభూతి మాటల్లో వర్ణించలేనిది. అవునండి, నొప్పిలోనే ఆశీర్వాదం ఉంది, ఇరుకులోనే మనకు విశాలత ఉంది, శూన్యములోనే సృష్టిని చేసిన దేవుని యొక్క గుణలక్షణాలు మనలో కూడా ఉన్నాయి. కాబట్టి మన యొక్క బాధాకరమైన పరిస్థితుల్లో మనకు ఆశీర్వాదాలు దాగి ఉన్నాయని ఎరిగి శ్రమలయందు అతిశయించవాలని పౌలు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగిపోదాం.
కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు ఉండండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవ, ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడవయ్యా. ఆకాశమే మీ సింహాసనంగా, భూమి మీ పాదపీఠముగా చేసుకొని యుగాయుగములు ఏలుచున్న రాజా, సజీవుడవై మా మధ్య సంచరిస్తున్న తండ్రి, మాలో ఉండి ఈ ప్రార్థనను తండ్రికి మొరపెట్టుతున్న దేవా, మీకు వందనాల దేవ, స్తుతులయ్యా. అనుక్షణము అనుక్షణము మా గురించి తండ్రికి విజ్ఞాపనలు చేస్తున్న దేవుడు ప్రభువ అయ్యా, ఇంత ప్రేమను తండ్రి యేసయ్య పొందుకొనుటకు అర్హుడిని కాదు ప్రభువ, అర్హురాలిని కాదు ప్రభువ. అయినప్పటికీ నీ కృపయే ప్రభువ మమ్మల్ని అర్హులుగా చేసింది. నీ కృపయే తండ్రి. ఇట్టి కృపకు ఏమి చరణము చెల్లించగలనయ్యా? విరిగి నలిగిన హృదయముతో ప్రభువ, నా హృదయంలో నుంచి తండ్రి వచ్చిన కన్నీటితో ప్రభువ నీ పాదములు తడుపుతే అయ్యా నాకు దక్కిన ధన్యత ప్రభువ. నీకు స్తోత్రములయ్యా, స్తోత్రములు తండ్రి అంటున్నాయన. ఏ బాధతో, ఏ నలుగుదలతో, ఏ నొప్పి భరిస్తూ వారు తండ్రి ఏ బాధతో ఉన్నారో, నీ సన్నిధిలో మోకరిల్లున్నారో అటువంటి వారందరి తరపున మీకు మొరపెడుతున్నాను. లేవనెత్తండి, ఆశీర్వదించండి, సమాధానము దయచేయండి, వారి జీవితంలో నెమ్మదిని దయచేయండి ప్రభువ. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురని సెలవిచ్చిన దేవుడు ప్రభువ. అయ్యా, ఆ దుఃఖము ఏ రకమైన దుఃఖమైన తండ్రి కొట్టివేయండి ప్రభు. అది ఆత్మీయ రకమైన దుఃఖమైన తండ్రి, ఇహలోక సంబంధమైనదైన ప్రభు, ఆ దుఃఖము నుంచి మీ యొక్క నామములో ప్రభు దాన్ని విడుదల చేస్తున్నాము. శారీరక అనారోగ్యాలతో ఉన్న వారందరికీ స్వస్థత కలుగును గాక. మీ నామంలో శక్తి వారి జీవితాల్లో ప్రవహించును గాక. మూయబడిన గర్భములు తెరవబడును గాక. స్వాస్థ్యంతోను బహుమానంతోను వారి ఒడిలో నవ్వులు వారి యొక్క ముఖం మీద ఉండును గాక. సంతోషకరమైన సాక్ష్యములు వారు చెప్పుదురు కాక. ప్రభువా, ప్రయాణంలో క్షేమమును దయచేయండి, పనుల్లో విజయమును దయచేయండి. యవ్వన బిడ్డల జీవితాల్లో ఆశ్చర్యకార్యములు జరిగించండి. వారి కథను మొత్తం మార్చండి. అరే, నిన్న చూసినటువంటి వీడేనా ఈరోజు ఇంత మంచి స్థితిలో ఉన్నాడు అని అనేక మందికి ఒక ఆశ్చర్యముగా తనని ప్రజలు ఉందురుగాక. అనేక మంది అన్యజనుల మధ్య వారిని ఘనపరచండి ప్రభా. మిమ్మును ఘనపరచుటకు వారిని ఘనపరచండి, మిమ్మును మహిమపరచుటకు వారిని మహిమపరచండి. తల్లిదండ్రులకు సంతోషం కలిగించే బిడ్డలుగా దీవించండి అయ్యా. ఎంతోమంది ఇంకా నశించిపోతున్న ఆత్మలు ఉన్నారు ప్రభా. ఈనాటికి యేసు అని పేరు చెబితే చాలు చావుగొట్టే స్థితిలో నీ సేవకులుగా ఉంటున్న వారు ఉన్నారు ప్రభు. నిన్ను నమ్ముకున్న బిడ్డలు దాక్కొని దాక్కొని బతకవలసిన పరిస్థితులు గుండా ఇంకా నడుస్తున్నామయ్యా. ఇంకా 21వ శతాబ్దంలో కూడా ప్రభువ మీ కొరకు సజీవ సాక్షులుగా ఉన్నవారు ఉన్నారు అయ్యా. సహాయము చేయండి.
ప్రతి చోట సువార్త చెప్పబడుటకు తండ్రి ద్వారములు తెరవండి, మీ కార్యములు జరిగించండి. ఇకను కాలము కొద్దిగా ఉన్నదని ప్రభువా జాగ్రత్త పడి ప్రతి విషయమందును మీకు లెక్క అప్పచెప్పవాలని బ్రతికే భాగ్యమును దయచేయండి. ప్రార్థన ఆత్మను దయచేయండి. అంగలార్పు విద్యను మాకు నేర్పించండి ప్రభువ. ప్రతి విషయమందును మెలకువ కలిగి జీవించే బ్రతుకును దయచేయండి తండ్రి. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునే జ్ఞానమును దయచేయండి ప్రభు. కోర్టుల గుండా సమస్యల గుండా నడిపించబడుతూ అన్యాయముకు గురైన వారిని జ్ఞాపకం చేస్తున్న న్యాయాధిపతి, భూలోక న్యాయాధిపతి వారికి న్యాయము తీర్చండి ప్రభువ. వారి పక్షమున వ్యాజ్యమడండి. విధవరాళ్ళ పక్షమున వ్యాజ్యమడి వారికి న్యాయం జరిగించండి అయ్యా. అనేకమైనటువంటి అక్రమ సంబంధాల వల్ల కుటుంబంలో విచ్ఛిన్నం చేసుకుంటున్న పురుషులను దర్శించండి, వారి బ్రతుకులను మార్చండి తండ్రి, మీకు సాక్షిగా మార్చండి తండ్రి. అనేక మంది స్త్రీలు పరపురుషుల వ్యామోహాలకు లోనయ్యి ప్రభువ తమ సొంత గృహమును తమ సొంత చేతులతో పెరికి వేసుకుంటున్న మూర్ఖురాలు ఉన్నారు ప్రభువ. వారిని దర్శించండి తండ్రి, క్షమించండి తండ్రి. వారికి జ్ఞానము దయచేసి జ్ఞానంతో వారి ఇంటిని కట్టుకొని మరలా నూతన జీవితాన్ని వారికి దయచేయండి ప్రభువ. అయ్యా, కుటుంబాలన్నింటిలో నీ ప్రేమను, శాంతిని, సమాధానమును కుమ్మరించండి ప్రభా. పరలోకము వలె వర్ధిల్లు భాగ్యమును దయచేయండి తండ్రి. వారి బిడ్డలు వారి బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఎదుగుదురు కాక. పరిశుద్ధాత్ముడా, మీరు క్రియ చేయండి తండ్రి. తప్పిపోతున్నప్పుడే నాయన ప్రభువ, వాళ్ళ కాలు జారి పడుకున్నట్లుగా తండ్రి, వారి కన్నుల నుంచి కన్నీరు రాలకుండా ప్రభువ యేసయ్య, వారి మాట వ్యర్థమైన మాట వారి నోటి నుంచి తూలకుండా పరిశుద్ధాత్ముడా మీరు క్రియ చేయండి, నడిపించండి ప్రభువ. ప్రతి విషయంలోనూ జ్ఞానం ఇచ్చి నడిపించండి. జ్ఞానం లేక నశించిపోతున్నామయ్యా, నడిపించండి ప్రభువ. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి ప్రభు. అనేకమైన బలహీనతల గుండా తండ్రి వారు నడిపించబడుతున్నారు. కంటి ఆపరేషన్లు చేయించుకున్నవారు తండ్రి, మరి హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో బాధపడుతున్న తండ్రి, వృద్ధాప్యానికి వచ్చినటువంటి తండ్రి స్త్రీలు ఉన్నారు ప్రభా. వారికి ఆయుర ఆరోగ్యాలు దయచేయండి తండ్రి. కుటుంబాల్లో ఉన్నటువంటి తండ్రి ప్రతి ఒక్కరిని తండ్రి రక్త సంబంధికులను దీవించండి. స్నేహితులను, ఇరుగు పొరుగు బంధుమిత్రాలను దీవించండి. శత్రువులను క్షమిస్తున్నాము ప్రభువా, వారిని దీవించండి అయ్యా. విశ్వాసులందరి జీవితాలను ప్రభువా మరింత ముందుకు నడిపించండి ప్రభు. విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదుగు భాగ్యమును దయచేయండి తండ్రి. ఆవగింజంత విశ్వాసము కలిగి మీ యొక్క వాగ్దానములను ఎత్తి ప్రభు మేము ప్రతి దానిని ప్రభువ మా యొక్క ఆశీర్వాదమును స్వతంత్రం చేసుకున్నటకు, ప్రతి దానిని మేము ప్రొక్లైమ్ చేసుకున్నటకు సహాయం చేయండి. ఈ రోజు అంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. విదేశాల్లో ఉంటున్న వారిని, ఆర్మీలోను బార్డర్స్లోనూ ఉంటున్న వారిని మీ సన్నిధిలో సమర్పిస్తున్నాను. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభు. ప్రార్థన అవసరం జరిగిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకుని అయ్యా నిద్రకు వెలుచున్నాక మంచి నిద్రను దయచేయండి. నిద్రలో మీరు దర్శించండి. ప్రతి వారి హృదయాలను శోధించి వారి హృదయంలో మీకు ఆయాసకరమైన మార్గం ఉంటే తొలగించండి తండ్రి. వేకువనే లేచి అయ్యా మీ బంగారు పాదములను దర్శించుకొని తర్వాత మా రోజుల్లో ప్రవేశించడానికి మాకు ధైర్యమును, జ్ఞానమును, నూతన ఉత్తేజమును దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తును ఉన్నతమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.